మిత్రులారా నమస్తే, నేను మీ Prasad Murthy. Welcome to Pramu Talks. ఎన్నికలు జరుగుతూనే ఉంటాయండి. ఒక రాష్ట్రం తర్వాత ఒక రాష్ట్రం, ఒక రాష్ట్రం తర్వాత ఒక రాష్ట్రం, తర్వాత ఐదేళ్ళకి ఒకసారి లోక్సభ ఎన్నికలు, ఇదంతా మామూలే. అయితే క్రమక్రమంగా క్రమక్రమంగా టూ థౌజండ్ ఫోర్టీన్ నుంచి ఈ దేశంలో రాజకీయాలు క్రమంగా భావజాలం వైపు వెళుతున్నాయి. రాజకీయ పోరాటం భావజాల పోరాటంగా పరిణమిస్తోంది. Rahul Gandhi పదే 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 చెప్తున్నాడు, మాది ఎన్నికల పోరాటం కాదు, మాది భావజాల పోరాటం, మాది సైద్ధాంతిక పోరాటం అని చెప్తున్నాడు. అయితే ఈ దేశంలో అన్ని రాజకీయ పార్టీల ముందు, ప్రజల ముందు ఏమేమి ఆప్షన్స్ ఉన్నాయి ఏమిటి అనేది కొంచెం మాట్లాడుకుందామని నేను ఈ వీడియో చేస్తున్నాను. ఒకటి, ఒక భావజాలంతో ముందుకు వచ్చి అధికారంలో ఉన్నటువంటి పార్టీ బీజేపీ, బీజేపీ వెనక ఉన్నటువంటి ఆర్ఎస్ఎస్ కానీ, విశ్వ హిందూ పరిషత్ కానీ, బజరంగ్ దళ్ కానీ, ఇలాంటి శక్తులు ఇవన్నీ కూడా మనకు తెలుసు. ఇవన్నీ ఏ భావజాలంతో ఉన్నాయో మనకు తెలుసు. ఎక్కడో ముస్లింలు అనేటటువంటి వాళ్ళు ఇక్కడికి రావడం వల్ల మన దేశపు మూలవాసులు చాలా అన్యాయానికి గురయ్యారు. ఇక్కడి సంస్కృతి, ఇక్కడి పురాతనమైనటువంటి సమస్త సంపద ధ్వంసమైంది, వాళ్ళు మనకు శత్రువులు అన్నటువంటి ఒక నేరేటివ్ని బిల్డప్ చేసి దాని ద్వారా ఎన్నికల్లో విజయాలు సాధిస్తూ వస్తున్నటువంటి పార్టీ అదొక భావజాలంతో ఉన్నటువంటిది. అయితే నిజంగా వాళ్ళు ఎప్పుడు వచ్చారు, అసలు హిందూయిజం ఏంటి, హిందూ మతం ఏంటి, హిందుత్వ అనేటటువంటిది ఎప్పుడు వచ్చింది, హిందువులు హిందుత్వ ఈ రెండింటికి మధ్య తేడా ఏమిటి, ఇవన్నీ కూడా పక్కన పెడితే ఓవరాల్గా ఐడియాలజీ అది. ఇంకా కొన్ని అది హార్డ్ హిందుత్వ కింద మనం తీసుకుందాం దాన్ని, హార్డ్ హిందుత్వ. నెక్స్ట్ సాఫ్ట్ హిందుత్వ అని చెప్పి కొంతమంది మాట్లాడుతున్నారు. What is soft Hindutva? Soft Hindutva ఏమిటయా అంటే హిందూ మతాన్ని ప్రేమిస్తూ, హిందూ మతంలోనే ఉంటూ, హిందూ మతాన్ని గౌరవిస్తూ, హిందువులను కూడా గౌరవిస్తూ, అలాగే ఈ దేశం లౌకికమైన దేశం కాబట్టి రాజ్యాంగంలో మనం లౌకికత్వానికి చాలా పెద్ద పీట వేశాం కాబట్టి ఈ దేశంలో ఉంటున్నటువంటి మైనారిటీలు కూడా ఈ దేశంలో ఈ దేశపు పౌరులే కాబట్టి అందరికీ సమానమైనటువంటి హక్కులు ఉండాలి అని చెబుతూ అటుపక్క హిందుత్వాన్ని కూడా కొద్దో గొప్ప పాటిస్తూ ఉన్నటువంటి పార్టీలు ఉన్నాయి చాలా వరకు. Congress party కానీ, మిగిలిన ఆమ్ ఆద్మీ పార్టీ కానీ, తృణమూల్ కాంగ్రెస్ కానీ, ఇవన్నీ కూడా.
ఇది సాఫ్ట్ హిందుత్వ కింద వస్తాయి ఈ పార్టీలు. మరికొన్ని సెక్షన్స్ ఉన్నాయి, మరికొన్ని పార్టీలు ఉన్నాయి, ముఖ్యంగా లెఫ్ట్ పార్టీస్ కానీ, సోషలిస్ట్ పార్టీస్ కానీ, అలాగే కొన్ని అంబేద్కరిస్టు ఆర్గనైజేషన్స్ పార్టీలు, అంబేద్కర్ ఐడియాలజీతో ఉన్నటువంటి పార్టీలు, ఇవన్నీ కూడా మతపరమైనటువంటి ఏ ప్రాతిపదికను కూడా వాళ్ళు వినియోగించుకోకుండా, మతపరమైనటువంటి సిద్ధాంతాలని పునాది చేసుకోకుండా కేవలం లౌకికత్వం, సమానత్వం, స్వేచ్ఛ, సోదరభావం, సౌభ్రాతృత్వం వీటినన్నింటినీ కూడా ఆధారంగా చేసుకొని మనం ఈ దేశంలో ముందుకు వెళ్ళాలి అని చెప్పేటటువంటి ఒక భావజాలం ఉందన్నమాట. ఈ మూడు భావజాలాల్లో దేన్ని ఎంచుకోవాలి అనేటటువంటిది ప్రజల ముందు ఉన్నటువంటి ఆప్షన్స్. అయితే ఇక్కడ బీజేపీ వర్సెస్ అదర్ పార్టీల దగ్గరికి వచ్చినప్పుడు మిగిలిన పార్టీలు ముఖ్యంగా హిందుత్వంలో ఉంటూ, హిందువులుగా ఉంటూ, హిందుత్వ హిందూ మతాన్ని, హిందూయిజాన్ని గౌరవిస్తూ అలాగే లౌకికత్వాన్ని ఏకకాలంలో ప్రేమించేటటువంటి పార్టీలు ఏ బాట పట్టాలి, ఏ విధమైనటువంటి సూత్రాలను, సిద్ధాంతాలను అను అనుసరించాలి ఈ బీజేపీని ఎదుర్కోవాలంటే అనేటటువంటి దాంట్లో చాలా తికమకలు పడుతూ తికమకలు పడుతూ కొంచెం హిందుత్వ విషయంలో వాళ్ళంత హార్డ్గా కాకపోయినా కొంచెం సాఫ్ట్గా వెళదాం అనేటటువంటి పద్ధతిలో వీళ్ళు ఉన్నారనమాట. సో ఈ ఈ పద్ధతిలో ఉన్నప్పుడు మొత్తం ఓవరాల్ హిందూ సొసైటీని, హిందూ మతంలో ఉన్నటువంటి వారిని వీళ్ళు ఏ విధంగా కన్విన్స్ చేస్తారు? హిందూయిజం వేరు, హిందుత్వ వేరు అనేటటువంటి సైద్ధాంతికమైనటువంటి భావజాలపరమైనటువంటి వాదనను ప్రజల్లో ఎంత బాగా తీసుకెళ్ళగలరు, ఎలా తీసుకెళ్ళగలరు, దీని మీద ఆధారపడి ఉంటుంది. కానీ సాధారణ మానవుడికి, సాధారణ పౌరుడికి మీ సాఫ్ట్ హిందుత్వ, హార్డ్ హిందుత్వ అనేటటువంటిది పెద్ద తేడా తెలియదు. నువ్వు హిందుత్వ మాట్లాడుతున్నావు, వాళ్ళు హిందుత్వ మాట్లాడుతున్నారు కాబట్టి ఆ ఓటు ఏదో వాళ్ళకే వేస్తే సరిపోతుంది కదా అని చెప్పి అటే పోతారనమాట. ఇది ఒక పెద్ద డైలమా ప్రతిపక్షాలకి. సో ప్రజల్ని లౌకికత్వానికి కట్టుబడేటటువంటి హిందూ భావనను అలాగే గౌరవించుకుంటూ కాపాడుకుంటూ లౌకికత్వాన్ని కూడా కాపాడుకుంటూ మనం ముందుకెళ్ళాలి అనేటటువంటి సిద్ధాంతాన్ని ముందుకు తీసుకెళ్ళడానికి ప్రతిపక్షాలన్నీ ఏకం కావాల్సి ఉంది, ఇంక్లూడింగ్ లెఫ్ట్ పార్టీస్తో సహా. లేకపోతే ఈ దేశానికి మరొక మార్గం లేదు. మొత్తం దేవుడు ఉనికిని, మతం ఉనికిని, సమస్తాన్ని కాదని తిరస్కరించి ఒక ఒకే ఒక దారిలో మనం వెళ్ళాలి అని చెప్పి కమ్యూనిస్టులాగా ఎవరైనా చెప్తే ఇప్పుడప్పుడే ఈ దేశంలో అది సాధ్యమయ్యే పని కాదు. కాబట్టి బీజేపీ అనుసరిస్తున్నటువంటి హార్డ్ కోర్ హిందుత్వ విధానం ఏదైతే ఉందో దాన్ని ఎదుర్కోవడానికి ప్రజల్ని, నాయనా మీరందరూ హిందువులే, మేము హిందువులమే, కానీ మనతో పాటు క్రిస్టియన్లు ఉన్నారు, సిక్కులు ఉన్నారు, పారసీకులు ఉన్నారు, బౌద్ధులు ఉన్నారు, ముస్లింలు ఉన్నారు, వీళ్ళందరూ కూడా మన అన్నదమ్ములు లాంటి వాళ్ళే. చరిత్ర ఇది. చరిత్రలో నిజంగా వాళ్ళు ఏ శతాబ్దంలో వచ్చారు, ఆ తర్వాత ఏం జరిగింది, అంతకుముందు బౌద్ధులు ఎలా అంతరించారు, ఏమిటి, ఇదంతా కూడా చరిత్ర. వాళ్ళందరినీ కూడా కన్విన్స్ చేయడం ఇది కొన్ని శతాబ్దాలు పట్టవచ్చు. అంబేద్కర్ అన్నట్టు వెయ్యి సంవత్సరాలు పట్టచ్చు, వేల సంవత్సరాలు పట్టచ్చు బౌద్ధం వైపు ప్రజల్ని నడిపించాలంటే. కానీ ఇది తక్షణంగా ఈ ఐదు సంవత్సరాలు అయిపోయింది, నెక్స్ట్ ఫైవ్ ఇయర్స్లో మనం ఏ విధంగా ఎన్నికల్లో విజయం సాధించాలి ఏమిటి అని అంటే కుదరదు. అంటే భావజాలమైనటువంటి పోరాటాన్ని చేస్తూ ఎన్నికల పోరాటాన్ని సమాంతరంగా నడుపుకుంటూ ముందుకు వెళ్తూ మొత్తం శక్తిని అంతటినీ కూడా ఈ భావజాల పోరాటం మీద కేంద్రీకరించి ఆ విధంగా సాంస్కృతిక ఉద్యమాలను నిర్మించుకోవాల్సినటువంటి పరిస్థితి ఉంది. కాంగ్రెస్ కానీ, ఇతర ప్రతిపక్షాలు కానీ, కమ్యూనిస్ట్ పార్టీలు కానీ, సోషలిస్ట్ పార్టీలు కానీ, అంబేద్కరిస్ట్ పార్టీలు కానీ, ఇవన్నీ కలిసి ఉమ్మడిగా ఒక తాటి మీదకు వచ్చినప్పుడు భావజాల పోరాటాన్ని ప్రధాన రంగంగా చేసుకొని కాలక్రమంలో వస్తున్నటువంటి ఎన్నికల పోరాటంలో కూడా పాల్గొంటూ ప్రజల్ని అంటిపెట్టుకుని ఉండి ప్రజా సమస్యల మీద పోరాటం చేస్తూ ఉంటే అప్పుడు బీజేపీకి ప్రత్యామ్నాయంగా ఒక శక్తిగా ఈ ప్రతిపక్షాలు ఎదగగలవేమో కానీ లేకపోతే కాదు. ఇవన్నీ పక్కన పెడితే కాంగ్రెస్కి ప్రతిపక్షాలకి మధ్య చాలా అగాధం ఉంది కదా. ఒకప్పుడు కాంగ్రెస్ పార్టీయే, ఆ తర్వాత Congress party నుంచి బయటకు వచ్చింది మమతా బెనర్జీ, Congress party నుంచి బయటకు వచ్చిన వాళ్ళే సమాజ్వాదీ పార్టీ, Congress party నుంచి బయటకు వచ్చిన వాళ్ళే ఆర్జేడీ, వీళ్ళందరూ కూడా కొత్త కొత్తగా ప్రాంతీయ పార్టీలు ఎక్కడెక్కడ పెట్టినా అక్కడ ఒకప్పుడు Congress party హవా నడిచింది. వీళ్ళ పోరాటం Congress party దృష్టి అంతా ఎలా ఉంటుందంటే తన ఉనికిని కాపాడుకోవడమే కాదు, తన పూర్వ వైభవాన్ని తిరిగి సాధించుకోవాలనేటటువంటి తాపత్రయము వాళ్ళ వాళ్ళ మొత్తం కాన్సన్ట్రేషన్ అంతా దాని మీద ఉంటుంది. ఎప్పుడైతే పూర్వ వైభవాన్ని కాంగ్రెస్ కాపాడాలనుకుంటుందో, కాపాడుకోవాలనుకుంటుందో, తిరిగి పునరుద్ధరించుకోవాలనుకుంటుందో, ఘర్షణ ఇతర ప్రతిపక్షాలకి కాంగ్రెస్కి మధ్యన ఉంటుంది. అందుకనే మన ప్రధాని Narendra Modi ఢిల్లీ విజయం తర్వాత మాట్లాడుతూ ఆయన బాణాలన్నీ Congress party మీదే వేశాడు కదా. ఎందుకు? ఎందుకంటే ఈ Congress party తన మిత్రుల్ని, తన మిత్రపక్షాలైతే ఎవరైతే ఉన్నారో వాళ్ళందరినీ కూడా తినేయడానికి సిద్ధంగా ఉంది. వాళ్ళందరినీ వరుసపెట్టి ఒకళ్ళని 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 నాశనం చేసుకుంటూ వస్తుంది, మింగేస్తుంది అని చెప్పి. ఎందుకంటే ఢిల్లీలో Congress party కారణంగా ఆమ్ ఆద్మీ పార్టీ ఓడిపోయిందని ఆయన పరోక్షంగా చెప్పినట్టు అయింది. ఆయన బాణం అంతా Congress party, అయితే ఆయన బాణమే కాదు ప్రాణం కూడా Congress party మీదే ఉంటుంది. కాంగ్రెస్ పార్టీయే మెయిన్ శత్రువు కాబట్టి బీజేపీకి Congress party మీదే ఉంటుంది. సో Congress party తన ఉనికిని కాపాడుకోవాలి, అట్ the same time కోల్పోయినటువంటి పురా వైభవాన్ని కూడా తిరిగి పునరుద్ధరించుకోవాలి. Congress party లక్ష్యం అది. ఈ లక్ష్య సాధనలో ఇతర ప్రతిపక్షాలతో ఘర్షణ ఉంటుంది. మరి ఈ ఘర్షణని Congress party ఇతర ప్రతిపక్షాలు ఎలాగా ఈ ఈ ఘర్షణని నెగ్గుకొని వచ్చి ఒక తాటి మీద ఎలా నిలబడగలవు? ఇది పెద్ద సమస్య అన్నమాట. ఇప్పుడు ఫోర్ ఫ్రంట్లో ఉన్నటువంటి సమస్య ప్రతిపక్షాల ముందు. ఇండియా కూటమి, ఇండియా కూటమి, ఇండియా కూటమి అంటే కాదు, ఇది ఘర్షణ. అంటే ఎక్కడెక్కడ ఎవరెవరు ఏ ఏ స్థానాల్లో ఎక్కడెక్కడ బలంగా ఉన్నారు, ఎవరు బలహీనంగా ఉన్నారు, ఏమిటి అని ఇచ్చిపుచ్చుకునేటటువంటి ధోరణి, ఇవన్నీ కూడా అనేక రకాలు కలగలిసి ఉంటాయి. అందుకని Rahul Gandhi అన్నట్టు ఒక ఐడియాలజికల్ ఫైట్లో వీళ్ళందరూ చేతులు కలిపినప్పుడు క్రమక్రమంగా వీళ్ళ మధ్య ఉండేటటువంటి ఘర్షణ కూడా దూరమయ్యి వాళ్ళ మధ్య ఒక సామరస్యపూర్వకమైనటువంటి వాతావరణం ఏర్పడే అవకాశం ఉంటుందన్నమాట. ఇమీడియట్గా ఇది జరగకపోవచ్చు, కానీ Rahul Gandhi ఏ భావజాల పోరాటం అయితే చెబుతున్నాడో లౌకికవాదం, రాజ్యాంగ పరిరక్షణ ఇట్లాంటివి చాలా కీలకమైనటువంటి అంశాలను దృష్టిలో పెట్టుకొని ఏ భావజాల పోరాటం చెప్తున్నాడో ఆ భావజాల పోరాటంలో రాహుల్ గాంధీతో, కాంగ్రెస్ పార్టీతో ఇతర ప్రతిపక్షాలన్నీ కూడా కలిసి వస్తే క్రమక్రమంగా వీళ్ళ మధ్యనున్నటువంటి తాత్కాలికమైనటువంటి ఈ గ్యాప్స్ ఏవైతే ఉన్నాయో వాటిని వాళ్ళు పూడ్చుకోగలుగుతారు. లేదంటే ఎప్పటికప్పుడు ఇలాగే కొట్టుకొని చావాల్సి వస్తుంది. ఎవరు గెలిచారు ఎవరు ఓడారు అని కాదు మిత్రులారా, ఈ దేశాన్ని ఎవరు పరిపాలించినా మనకి అనవసరం, ఎవరైనా పరిపాలించనివ్వండి. కానీ ఈ దేశంలో ఉన్నటువంటి సమస్త పౌరుల్ని సమానంగా చూసేటటువంటి వాళ్ళు కావాలి. అందరికీ సమాన హక్కులు, అందరినీ సమానంగా ప్రేమించేటటువంటి పాలకులు కావాలి, అంతే తప్ప వాళ్ళ వీళ్ళ అని కాదు. ఇది మిత్రులారా, అటుపక్క బీజేపీ, జైంట్ బీజేపీ, ఇటుపక్క కాంగ్రెస్, ఇతర ప్రతిపక్షాలు, వీళ్ళ మధ్య సయోధ్య కుదురుతుందా? బీజేపీతో ఈ సుదీర్ఘమైనటువంటి పోరాటాన్ని ఎలా చేస్తారు, ఏమిటి, ఎలా పరిష్కరించుకుంటారు? ఇవి కొన్ని విషయాలు మీ ముందు చర్చకు పెట్టాలని ఈ వీడియో చేశాను. వీడియో నచ్చితే మిత్రులకు షేర్ చేయండి. అలాగే నా ఛానల్ని ఇంకా సబ్స్క్రైబ్ చేయకపోతే చేసుకోండి. Thank you.